హలో ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో చేసుకునే చాలా easy వంటకం ఇది గోధుమ పిండి Burelu. ఆంధ్ర సైడ్ చిటుకులు ప్రసాదం అవ్వాలంటే దద్దోజనం, పులిహోర ఏదో చేసి పెడతారు. కానీ తెలంగాణలో చిటుకులు టక్కున చేయడానికి ఈ బూరెలే పెడతారు. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఒక కప్పు వాటర్కి ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోండి. పంచదార వేసుకున్నాక ఒక నాలుగు ఇలాచీలు దంచుకొని వేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పంచదారని కరగబెట్టుకోండి. ఈ విధంగా పంచదార కరిగేలోపు గోధుమ పిండి తీసుకోండి. నేనైతే రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నా. చూడండి, పంచదార ఈ విధంగా కరిగితే చాలు. ఇప్పుడు ఈ పంచదార సిరప్ని గోధుమ పిండిలో వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోండి. పిండి కొంచెం తక్కువ చేయి కంటుకుంటే కొంచెం పిండి వేసి గట్టిగా ఈ విధంగా చపాతీ పిండిలాగా చేసుకోండి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్నాక చేయికి నూనె రాసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఒత్తుకోండి. ఈ విధంగా ఇలా అన్ని ఒత్తుకున్నాక నూనెలో వేసి వేయించుకోవడమే. ఇంకా ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చపాతీలా చేసుకొని, కానీ చపాతీ అంత పతలా కాకుండా కొంచెం మందంగా చేసుకోండి. ఈ విధంగా చపాతీలా ఒత్తుకున్నాక కొంచెం మందంగా ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా రౌండ్ గా ఒత్తుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా చేసుకుంటే ఇంకా ఈజీగా చేసుకుంటారు. కానీ ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, తలబడితే గట్టిగా ఉంటాయి. మనకి జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఒక కప్పు పంచదారని ఈ విధంగా సిరప్ లో చేసుకొని పైనుంచి ఈ విధంగా వేసుకోండి. ఈ పంచదార సిరప్ వాటికి పట్టి జ్యూసీ జ్యూసీలా వస్తాయి, బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసి ఆనందించండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.